సోదరులారా, మీ వ్యవసాయ భవిష్యత్తు బంగారం కావాలనుకుంటున్నారా? అయితే మనం ఈరోజు మాట్లాడబోయే ఆ పథకం పేరే agriculture infrastructure fund.
agriculture Infrastructure fund ద్వారా మీకు అతి తక్కువ వడ్డీ రేటుకు ఎనిమిది పాయింట్ ఐదు శాతానికే ఈ లోను ఇవ్వడం జరుగుతుంది. దీనికి అత్య అత్యధికంగా రెండు కోట్ల వరకు ఈ రుణం మీకు మంజూరు చేయబడుతుంది. ఈ పథకం ద్వారా రైతులు మరియు P A C S, F P Os, cooperative societies, S H Gs వీళ్ళ వీరందరికీ ఉపయోగపడుతుంది.
SHGs. ఈ AIF పథకం అనేది కేవలం రైతులకు మాత్రమే కాదు, వ్యవసాయ సంస్థలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇది కేవలం రుణం మాత్రమే కాదు, వ్యవసాయ మౌలిక వసతులు ఈ స్కీమ్ ద్వారా మనం ఏం పొందొచ్చు అంటే గోదాములు నిర్మించుకోవచ్చు, డ్రైయింగ్ యార్డ్స్ చేసుకోవచ్చు, తర్వాత drone spraying system, tractors, harvesters, తర్వాత community irrigation, solar pumps, packaging, ఇవన్నీ యూనిట్స్ కూడా మనం ఈ పథకం ద్వారా ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఈ స్కీమ్ ద్వారా సబ్సిడీ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే యాక్చువల్గా BackEndSubsidy ఈ స్కీమ్ ద్వారా ఉంటుంది. బట్ దానికన్నా ముందు AgricultureInfrastructureFund ద్వారా కేవలం మనకి కేవలం వడ్డీ రాయితీ మాత్రమే ఉంటుంది. కానీ ఎస్హెచ్జిస్కి కానీ ఎఫ్పిఓస్కి కానీ వీటికి మాత్రం నాబార్డు ద్వారా లేదా ఎన్సిడిసి ద్వారా పొందినట్లయితే BackEndSubsidy ఖచ్చితంగా ఉంటుంది. రైతులకైతే ఈ BackEndSubsidy దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదా మ్యాక్సిమం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఒకవేళ వీళ్ళే ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఉమెన్ వీళ్ళకు మాత్రం thirty three point three percent వరకు BackEndSubsidy ఉంటుంది. అయితే ఈ సంస్థలకు ఇచ్చే ఈ back end subsidy loan period మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ సబ్సిడీ పోర్షన్ని వాళ్ళ లోన్కి అడ్జస్ట్ చేస్తారు.
Agriculture infrastructure fund loan apply ఎలా చేయాలి అంటే, ఈ లోన్ కోసం ల్యాండ్కి సంబంధించిన రికార్డ్స్, ప్లాన్, అదర్ డీటెయిల్స్ అంటే టెక్నికల్ ఫిజిబిలిటీ కానీ, ఎకనామికల్ ఫిజిబిలిటీ కానీ, లోన్ అప్రైజర్ అంటే మీరు ఎంత టైంలో రీపే చేయగలుగుతారు అనేది, అదర్ డీటెయిల్స్ అన్నీ కలిపి ఇందులో ఉంటాయి. AIF ప్రాజెక్ట్ రిపోర్ట్ని AIF అనే పోర్టల్లో అప్లై చేయాలి. ఈ ప్రాజెక్ట్ని ఎయిటీన్ మంత్స్లో కంప్లీట్ చేయాలి. దీనికోసం మీకు దగ్గరలో ఉన్న DCCB బ్యాంక్ కానీ లేదా సహకార సంఘాలు అంటే సొసైటీస్ దగ్గరలో కానీ వెళ్ళి సంప్రదించండి.
రైతు సోదరులారా, ఈ పథకం ద్వారా కేవలం మీకు ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి రుణం లభిస్తుంది. అయినప్పటికీ ఇంకా తక్కువకి లభించే అవకాశం కూడా ఉంది. ఎలాగంటే మీరు ఇన్ టైంలో ఈ రుణాన్ని పే చేస్తే మీకు త్రీ పర్సెంట్ రాయితీ, వడ్డీ రాయితీ కూడా ఉంది. అంటే కేవలం మీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కే ఈ రుణం లభిస్తుంది. ఇదివరకు చెప్పాం కదా, అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అన్నీ కూడా మనం వాటికి ఉపయోగించుకోవచ్చు. సోలార్ పంప్ సెట్స్ కానీ, తర్వాత డ్రైయింగ్ యార్డ్స్ కానీ, తర్వాత గోడౌన్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, హార్వెస్టర్స్ కానీ, ప్యాకేజింగ్ యూనిట్స్ కానీ, చిల్లింగ్ సెంటర్స్ కానీ, ఏవైనా వీటన్నింటికీ కూడా మనం ఈ పథకాన్ని ఉపయోగించు. ఈ పథకం ద్వారా కేవలం మీకు నలభై ఐదు పైసల వడ్డీకి మాత్రమే రుణం లభిస్తుంది. మరి ఇంత మంచి పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆ పథకం పేరే AgricultureInfrastructureFund.
Fund.
ఈ పథకం రైతులకు అధికంగా మేలు కలిగించే పథకం కాబట్టి రైతులకి అందరికీ షేర్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.